Pregnancy లో కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటో మీకు తెలుసా? నేను Doctor Hima Bindu, consultant gynecologist at Manvi Hospitals, Vijayawada. Regular checkup సరిగ్గా చేయించుకోకపోవటం లేదా చెప్పిన డేట్కి స్కాన్స్ కానీ బ్లడ్ టెస్ట్ చేయించుకోకపోవటం వల్ల బేబీ గ్రోత్ అన్నది సరిగ్గా తెలియదు. అలానే మీకు ప్రిస్క్రైబ్ చేసిన folic acids, iron and calcium supplements మీరు తీసుకోకపోవటం వల్ల రక్తలేమి, బోన్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ వచ్చే సమస్యలు ఉంటాయి. ప్రెగ్నెన్సీలో సెల్ఫ్ మెడికేషన్ చేసుకోకండి. ఏ ఇబ్బంది ఉన్నా కానీ డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. ఐదో నెల వచ్చిన తర్వాత నుంచి స్ట్రైట్ గా పనుకోవటం, పొట్ట మీద పనుకోవటం లాంటివి చేయొద్దు. కుడి పక్కకు కానీ ఎడం పక్కకు కానీ తిరిగి పనుకోవాలి. ఎక్కువ శాతం ఎడం పక్కకు తిరిగి పనుకోవటం వల్ల బేబీ గ్రోత్ బాగుంటుంది, కాళ్ళ వాపులు రాకుండా ఉంటాయి. ప్రెగ్నెన్సీలో పౌష్టిక ఆహారం అండ్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. కానీ ఇద్దరి కోసం ఫుడ్ తినాల్సిన అవసరం లేదు. ఓవర్ ఈటింగ్ చేయటం వల్ల అధిక బరువు పెరిగి ప్రెగ్నెన్సీలో బీపీ, షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలానే ప్రెగ్నెన్సీ అన్నది డిసీజ్ కాదు, it's enjoyable period. So ఆ టైంలో ఒకే చోట కూర్చొని రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అన్లెస్ అంటిల్ మీకు బెడ్ రెస్ట్ అడ్వైస్ చేస్తే తప్ప మీరు మామూలుగా మీ రొటీన్ వర్క్స్ చేసుకోవచ్చు, మీ జాబ్కి వెళ్ళొచ్చు అండ్ ఎక్సర్సైజెస్ కూడా చేయొచ్చు. ప్రెగ్నెన్సీలో కాళ్ళవాపులు ఉన్నా, తలనొప్పి ఉన్నా, వాంతులు ఉన్నా, లేదా బ్లీడింగ్ కానీ పెయిన్ ఏమైనా ఉన్నా, లేదా బేబీ మూమెంట్ సరిగ్గా తెలియకపోయినా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే గైనకాలజిస్ట్ ని సంప్రదించండి. Last but not the least, మీ ప్రెగ్నెన్సీని వేరే ప్రెగ్నెన్సీస్తో కంపేర్ చేసుకోకండి. Every pregnancy is different.